Hi hello friends, welcome back to my channel Shivani vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. 1 కేజీ మటన్ తీసుకొని కొంచెం కొత్తిమీర, ఒక సగం కప్పు కారం, ఒక కప్పు దోసకాయ, ఒక పెద్ద ఎల్లిపాయ గడ్డ తీసుకొని ఇలా దంచి పెట్టుకోండి. ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలండి. 2 స్పూన్ల ధనియా పౌడరు, ఒక స్పూను గరం మసాలా పొడి, ఇవన్నీ తీసుకొని తయారీ విధానం చూద్దాను. ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులో ఆ గిన్నెలో ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. మనకు ఆయిల్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఒక 4 స్పూన్లు వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడవ్వనివ్వండి. వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అందులో వేసుకోవాలండి. తర్వాత ఎల్లిపాయ వేసుకోవాలి. ఎల్లిపాయ వేసుకొని కొంచెం కలుపుకోవాలండి. అది కొంచెం ఎల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత అందులో మనం మటన్ వేసుకోవాలండి. మటన్ షాప్ నుంచి తెచ్చి అలాగే వేసుకోవద్దు. కొంచెం ఆ మటను ఒక 2 సార్లు కడుక్కోవాలండి. కడుక్కొని వేసుకోవాలి. మటన్ వేసి కొంచెం బాగా మంచిగా కలుపుకోండి. ఆ మటన్ ఆయిల్ పెట్టేట్టు మంచిగా కలుపుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోండి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి, అడగంటకుండా. మధ్యలో ఈ వాటర్ మొత్తం పోవాలండి. వాటర్ మొత్తం పోయిన వరకు మనం మటన్ అది ఉడికించుకోవాలి. అప్పుడు మనకి మటన్ అనేది మంచిగా ఉడుకుతుంది. ఇలా అయిన తర్వాత మనం దోసకాయ తీసుకున్నాం కదా, కట్ చేసుకున్న దోసకాయ అందులో వేసుకొని కలుపుకోవాలండి. అందులో వేసుకొని ఆ దోసకాయ అందులో వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టి కలుపుకోండి. కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు ఉడికిద్దామండి. మళ్ళీ ఇప్పుడు మూత తీసి చూద్దాము ఎలా వచ్చిందో చూడండి. ఇలా బాగా మంచిగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటేనే మటన్ అనేది మనకి మంచిగా ఉడుకుతుంది, లేదంటే మటన్ ఉడకదండి. ఒక స్పూను పసుపు వేయాలండి. చిన్న స్పూనే నాది, అందుకని ఒక స్పూన్ వేసిన, చూసి వేసుకోండి మీరు. ఒక స్పూన్ పసుపు వేసి ఆ పసుపు మంచిగా కలుపుకోవాలండి. పసుపు మంచిగా కలిపి మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి.
మళ్ళీ మూత తీసి చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు కారం వేసుకోండి. అందులో కారం వేసుకొని కారం కూడా బాగా కలపాలండి. కారం ముక్కలు కట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలండి. చూడండి ముక్కలు ఎలా మంచిగా ఆ వాటర్ అన్నీ మంచిగా పోవాలి. వాటర్ అన్నీ పోతే మనకి మంచిగా ఉడుకుతాయి మటన్ ముక్క. కొద్దిసేపు మళ్ళీ కారం వేసిన తర్వాత కొద్దిసేపు ఇలా ఉడికించుకుంటే బాగుంటుందండి. కారం అనేది మటన్కి మంచిగా పడుతుంది. ఇప్పుడు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని కలుపుకోవాలండి బాగా. ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్న్నర వేసిన అండి నేనైతే. మంచిగా గ్లాస్న్నర వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ వేసి మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. మూత తీసి చూద్దాన్ని. చూడండి ఎలా ఉడుకుతుందో మంచిగా. చూడండి ఆయిల్ మొత్తం అలా రావాలండి పైకి. చూడండి మంచిగా ఉడికింది. మటన్ అయిపోయిందండి. ఇప్పుడు ధనియా పొడి అందులో వేసుకోవాలి. మనకు ఆయిల్ అనేది అలా వచ్చింది పైకి, మంచిగా పైకి తేలిందంటే మనకి మటన్ మంచిగా ఉడికినట్టు. చూసుకోండి, ఒక ముక్క తీసి చూసుకోండి. కొంచెం ధనియా పొడి, కొంచెం గరం మసాలా వేసి మొత్తం కలుపుకోవాలండి. కలుపుకోండి. ధనియా పొడి గరం మసాలా వేసిన తర్వాత కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోద్దండి మటన్ కర్రీ. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో, చాలా బాగుంటుంది. చూడండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, చేసుకోండి. Thank you.